హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకా పోతే ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఇవి ఓన్లీ మేకపోతులు వీడియో బ్రదర్. ఈ మేకపోతులు మనకి రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొనుగోలు ఎలా జరిగాయి, రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి మీరు ఓన్లీ మీ మేకపోతులు వీడియో బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం 12-1 గంట దాకా ఈ సంత జరుగుతుందన్న.
7300. 7300 చూడ కవర్ పిల్ల సొల్లు సొల్లు.
ఇవి వచ్చేసి మనకి మేకపోతు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు. ఈ 3 మంత్స్ పిల్లలు ఓన్లీ మేకపోతు పిల్లలు. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 12 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. నేను కాదయ్యా, నేను అడగలేదు, ఆయనంట. నేను యూట్యూబ్ ఛానల్లే ఆ పోయి ఆయన అడిగిండంట.
యూట్యూబ్ ఛానల్లో చేస్తాను పైన.
ఎన్ని పిల్లలు బాబాయ్? 9. ఏం చెప్తున్నా?
12.5 చెప్పిన, 12,000 చెప్పిన లాస్ట్.
12,500 చెప్పినా? ఎంత కడుగున్నారా?
10,000కి 11,000 కడుతున్నా.
10,000కి 11,000కి అడుగుతున్నారు. ఇవి మొత్తం వచ్చేసి 9 పిల్లలు ఉన్నాయన్న. ఇవి జత ప్రైజ్ 12,500 చెప్పారు, 10,000 11,000కి అడుగుతున్నారా? కానీ ఈ వారం మనకి మార్కెట్లోకి మేకపోతులు అయితే చాలా వచ్చున్నాయి. ఇవి రేట్లు అయితే ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాం. ఇక్కడ వచ్చేసి మొత్తం మేకపోతులు అయితే చాలా వరకు ఈ వారం అయితే మార్కెట్లోకి ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు. ఈ వారం మేకపోతులు మేకలు చాలా వచ్చున్నాయి బ్రదర్. మేకపోతులు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఇంకా మేకలు, పొట్టేలు పిల్లలు, గొర్రెలు వీడియోస్ తీయాలి. ఓకే బ్రదర్, ఒక 4-5 బ్యాచ్లు చూపిస్తాం బ్రదర్. కొనుగోలు ఎలా జరిగాయి, రేట్లు ఎలా చెప్తున్నారో. ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది నేను చూపిస్తాను. ఇవి మనకి ముందు లైవ్ వెయిట్ మాట్లాడుకున్నాం బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం ఎన్ని పిల్లలు? ఒక పిల్ల.
అక్కడ చాలు మేపుకునే వాళ్ళం.
ఇవి వచ్చేసి మనకి ఇందాక సౌండ్కే వినపడలేదు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఎన్ని ఉన్నాయన్న మేకపోతు పిల్ల?
మొత్తం 17 పిల్లలు.
17? ఏం చెప్తున్నా కట్ట మీద?
కట్ట మీద 11 లెక్క నేను
11.5 చెప్తున్నా. మొత్తం ఒకే లాట్ వచ్చేసి 17 పిల్లలు ఉన్నాయంట. జత ప్రైజ్ 11,500 చెప్తున్నాడన్న. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. చాలా వరకు ఎక్కడో ఇవి కూడా కనిపించే పోతు పిల్లలు అన్న. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి మొత్తం 3 మంత్స్ పిల్లలు వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి
పిల్లలు ఏ క్లాస్ అయినా
అవునులే, అదే అదేలే.
అది కల్లా పిల్లవాడు తప్పక.
11,500 చెప్తున్నా.
కోతి పిల్లలా?
3 పిల్లలు, 4 5 పిల్లలు కదా దింపిందా?
6, 3 చిన్నవి 3 పెద్దవి.
6 పిల్లలు. ఎట్ట అమ్మినవయ్యా? ఎట్ట అమ్మినవయ్యా?
అయ్యా
పెద్ద పిల్లలు పోయి ఉంటాయి 12,000 పైన.
ఆహా, అన్నీ కలిపి 8,500కి ఇచ్చిన.
5 పిల్లలు దింపిన పిల్లల వరకా? దింపిన పిల్లల వరకే.
ఈ రెండు కూడా కట్టింది, రెండు ఒకటి కూడా కట్టి నువ్వు
అయ్యో అయితే నేను అదే కదా దింపమంటే నువ్వు.
అవి ఉంటే ఒకటి
పిల్లలు అయిపోయినాయా?
ఏ నీకు కావాలా?
నాకు కావాలని యూట్యూబ్ ఛానల్, నేను యూట్యూబ్లో పెట్టేదానికి.
యూట్యూబ్లో ఏం పెట్టాలా?
ఎలా కొనుగోలు జరిగింది, ఎలా చెప్తున్నారా చూపిస్తున్నా.
గమ్మున ఉండి అయిపోయింది పెద్ద ఆయన. నువ్వు మళ్ళీ ఎందుకు పెడతావు? వాళ్ళు నమ్మ డబ్బులు ఏంది నువ్వు
కొన్నింది ఎవరా? మీరు కొన్నారన్నా?
100 అంటే నేను ఎందుకు కానీ 500
ఎన్ని పిల్లలయ్యా? 13. ఎంత అన్నా రేటా? 10,500.
10,000.
మొత్తం వచ్చేసి 13 పిల్లలు అన్న. జత ప్రైజ్ 10,500 తీసుకున్నారు. మనకి వయసు వచ్చేసి 3 నెలలు అలా ఉంటాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 11-12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 10,500 కొన్నారండి బ్రదర్.
20 చెప్పినా 25 కూడా ఇవ్వమన్నా.
పోతు పిల్లల మరగ పిల్లలు అన్నయ్యా? 4 21,000 చెప్తున్నా. 21,000కి అడుగుతున్నారా? బాబాయ్ అన్నీ పోతులేనా? ఏం చెప్తున్నావా? చెప్తున్నా మొత్తం అన్ని కట్ట మీద ఏం చెప్తున్నావు?
ఎన్నినా?
యూట్యూబ్ ఛానల్ జత 12,000.
12,000 చెప్పిన, 12,000 చెప్పిన.
ఎన్ని పిల్లలు అన్నాయి మొత్తం?
16 పిల్లలు జత 12,000 చెప్పిన.
16. ఇది మొత్తం వచ్చేసి 16 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి 12,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం. ఇవి 4 నెలల పిల్లలు అన్న. మనకి 4 మంత్స్ పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ 12,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న.
నన్ను కూడా
ఓకే అన్న, ఖచ్చితంగా అన్న.
మా ఈ పిల్లలు
మీ అన్న పిల్లలు ఏ ఊరన్నా?
మాది వెంకటగిరి.
వెంకటగిరా? ఓకే. మేకల్లో పిల్లలా? ఓకే ఓకే అన్న. ఇవి వచ్చేసి మనకి ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న. ఈ బ్యాచ్ కూడా ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నా? ఎన్ని పిల్లలు బాబాయ్?
చూడన్నా పోతులా
ఎన్ని పిల్లలు?
ఏమున్నది నచ్చున్నది 8 పిల్లలు, 18 పిల్లలు.
18 పిల్లలు. ఏం చెప్తున్నావు
కోతులన్నీ మొత్తం
అదేలే, ఏం చెప్తున్నావు జత?
18 చేసుకుందా
యూట్యూబ్ ఛానల్ బాబాయ్, యూట్యూబ్ ఛానల్లో వీడియో పెడతాను.
యూట్యూబ్ పంపించున్నా.
రేట్లు ఎలా చెప్తున్నారా అని చూపిద్దాం నేను.
9,000 9.5 అయ్యా.
జత 9,500 అక్కడ చెప్తున్నావా? ఎవరు అడగలన్నా?
ఇంకా అడగల.
మొత్తం 18 పిల్లలా? ఓకే.
ఇక్కడ వచ్చే బ్యాచ్ వచ్చేసి మనకి మొత్తం 18 పిల్లలు ఉన్నాయన్న. మనకి 2 మంత్స్ ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి, అక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి. 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 2 మంత్స్ పిల్లలు కూడా ఉన్నాయి. ఈ జత ప్రైజ్ వచ్చి 9,500 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకున్నాను. మొత్తం టోటల్ వచ్చేసి 18 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 9,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా. ఓకే అన్న, ఈ వారం చెప్పాలంటే మార్కెట్లోకి పోతు పిల్లలు అయితే చాలా వచ్చున్నాయి. రేట్లు అయితే చెప్తున్నారు, కొనేవాళ్ళు పెద్దగా కనిపించలేదన్న. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మేక పోతులు ఉన్నాయి. ఏవో అన్ని పెద్ద పిల్ల బట్టు. ఓకేనా, ఈ వారం అయితే చెప్పాలంటే మేకలు బాగానే వచ్చాయి, పోతులు బాగానే వచ్చాయి. రేట్లు కూడా చూశారు కదా, మనకి చెప్తున్నారు కానీ కొనేవాళ్ళు పెద్దగా కనిపించలేదన్న. చాలా వరకు మేకలు ఈ వారం మేక పోతులు కానీ చాలా వరకు ఆగిపోయిన టైం 8:30 అవుతుంది. అయినా కూడా పెద్దగా ఈరోజు అమ్మకం జరగలేదు బ్రదర్. మేకలు అయితే చాలా నిన్న వారం కంటే ఈ వారం మేకలు ఎక్కువ వచ్చాయి మార్కెట్లోకి. ఒక 2 మంత్స్ నుంచి చూస్తున్నా మేకపోతులు చాలా తక్కువగా వస్తున్నాయి. కానీ ఈ వారం మాత్రం మనకు మేకపోతులు చాలా వచ్చాయి బ్రదర్. ఇక్కడ కనిపించే మొత్తం మేకపోతులే బ్రదర్. ఇవన్నీ కనిపించేటివన్నీ మొత్తం మేకపోతులు. ఈ వారం చెప్పండి మార్కెట్లకి మేకపోతులు చాలా వచ్చున్నాయి, అమ్మకం అయితే పెద్దగా జరగలేదు బ్రదర్. ఓకే బ్రదర్, మనకి వీడియోస్ ఇంకా తీయాలి కాబట్టి టైం లేదు. ఓకే బ్రదర్, వీడియోగా నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.